అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా వైన్స్లు, మటన్ షాపులు, చికెన్ సెంటర్లు బంద్ చేయడం అనేది జరిగింది కొన్ని ఊర్లల్లో, మండలాలలో. ఏందనంటే ఇది గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2న వైన్స్లు, మటన్ షాపులు, చికెన్ సెంటర్లు బంద్ చేయడం అనేది ఓకే. కానీ ఏందనంటే ఇదే రోజున పిత్రమాస అనే పండుగ రావడం అనేది జరిగింది. పెద్దలకు బియ్యం ఇవ్వడం, మటన్ చికెన్తో వండి పెద్దవాళ్లకు చూపించడం, మన చనిపోయిన వ్యక్తులకు చూపించడం అనేది జరిగింది. కానీ మటను కొన్ని ఊర్లలో దొరకక వేరే ఊరుకు వెళ్ళడం, గంటలు గంటలు నిలబడి తీసుకొని రావడం అనేది జరిగింది. ఇవి రెండు ఒకటే నాడు ఒకే రోజు రావడంతో గాంధీ జయంతి, పిత్రమాస పండగ రెండు ఒకే నాడు రావడంతో జనాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. ఏందనంటే రెండు ఒకే నాడు రావడం అనేది జనాలు ఇబ్బందులు పడుతున్నారు. Mee venu yadav.